Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్ని. ఈరోజు నేను మీకు వీడియోలో వన్ డే టూర్ ట్రిప్ కోసం మేము ఎక్కడికి వెళ్ళాము, ఏమేం ప్లేసెస్ విజిట్ చేసామో మీకు ఈ వీడియోలో డీటెయిల్గా చూపించబోతున్నాను. ఈ వీడియోను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూడండి. మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి నాచారం నుండి టూర్స్ అండ్ ట్రావెల్ బస్లో స్టార్ట్ అయ్యాము. వరంగల్లో ఉన్న కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడానికి వెళ్తున్నాము. దారి మధ్యలో ఒక ప్లేస్లో ఆగామండి. ఈ ప్లేస్ వచ్చేసి ములుగు సమీపంలో ఉన్న గట్టమ్మ తల్లి దేవాలయము. దీనినే Gate way of Medaram అని కూడా అంటారు. ఆలయంలోకి బయలుదేరామండి. గిరిజన వనదేవతలైన మేడారం సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకునే ముందు భక్తులందరూ తప్పనిసరిగా ఈ గట్టమ్మ తల్లిని దర్శించుకుంటారు. ములుగు గట్టమ్మ తల్లికి మేడారం సమ్మక్క సారలమ్మ తల్లులంతా వైభవం ఉంది. మేడారం ములుగు మార్గంలో ఉన్న గట్టమ్మకు తొలి పూజలు జరిపిన తర్వాతే భక్తులంతా మేడారంకి వెళ్తారు. ఈ గట్టమ్మ తల్లి ఆలయంకి హైదరాబాద్ నుండి రావాలి అంటే three and half hours time పడుతుంది. వన్ నైంటీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. warangal నుండి నలభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ములుగు నుండి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మేడారం నుండి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మేడారంలో ఉన్నట్టుగానే ఈ గట్టమ్మ తల్లి ఆలయంలో కూడా సమ్మక్క సారక్క గద్దెలు ఉంటాయి. ఈ గట్టమ్మ తల్లికి నైవేద్యంగా బెల్లం, బెల్లంనే బంగారం అంటారు. కోళ్ళు, మేకలు, అలాగే కొబ్బరికాయలు కొట్టడం ఇలాంటివన్నీ ఈ గట్టమ్మ తల్లికి నైవేద్యంగా పెడతారు. గట్టమ్మ తల్లికి ఓడిబియ్యం కూడా పోస్తారు. మేడారంకి వెళ్ళే భక్తులంతా ముందుగా ఈ గట్టమ్మ తల్లిని ఎందుకు దర్శనం చేసుకుంటారు అంటే, పూర్వకాలంలో మనకి ఇప్పుడున్నట్టుగా వెహికల్ ఫెసిలిటీస్ కానీ ఇలాంటివన్నీ ఏమీ లేవు. పూర్వము నడుచుకుంటూనే ఈ మేడారం జాతరకి వెళ్ళేవాళ్ళు. మేడారంకి వెళ్ళేటప్పుడు అడవి అంతా కూడా దట్టమైన వన్యప్రాణులతో, మృగాలతో ఉండేది. పులులు, సింహాలన్నీ సంచరిస్తూ ఉండేవి. ఇంటి నుండి మేడారంకి బయలుదేరేటప్పుడు భక్తులు దారి మధ్యలో ఎలాంటి వన్యమృగాల బారిన పడకుండా, మాకు ఎలాంటి ఆపద కలగకూడదని చెప్పి మేడారం నుండి ఇంటికి వచ్చే వరకు క్షేమంగా వెళ్ళి లాభంగా చేరుకోవాలని ఇక్కడ ఉన్న గట్టమ్మ తల్లికి వచ్చి మొక్కుకొని మేడారంకి వెళ్ళేవారు. ప్రతి ఆలయంకి ఒక చరిత్ర ఉన్నట్లుగానే ఈ గట్టమ్మ తల్లి ఆలయానికి కూడా ఒక చరిత్ర ఉంది. మేడారం గిరిజన రాజ్య స్వతంత్రం కోసము, గిరిజనుల సాధికారత కోసం సాగించిన యుద్ధంలో సమ్మక్క తల్లికి గట్టమ్మ తల్లి అంగరక్షకురాలిగా ఉన్నది. అసమాన ధైర్య శౌర్య పరాక్రమాలతో, అనుపమ త్యాగశీలితో రణం చేసి గొప్ప యుద్ధ వీరవనితగా పేరు తెచ్చుకుని చరిత్రకెక్కింది ఈ గట్టమ్మ తల్లి. గట్టమ్మ తల్లితో పాటు అంగరక్షకులుగా సూరపల్లి సూరక్క, మారపల్లి మారక్క, కోడూరు లక్ష్మక్క సమ్మక్క తల్లిని యుద్ధంలో శత్రువుల ఆయుధాల దాడి నుండి కాపాడుతూ ప్రాణాలను పణంగా పెట్టి అమరులైనారు. అందుకే ఈ అమరవీరులను కూడా గిరిజనులు దేవతలుగా మలుచుకొని వారికి గుళ్ళు కట్టి వారి స్మృతికి నివాళులుగా పూజలు జరిపిస్తున్నారు.
కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడితో జరిగిన యుద్ధంలో సమ్మక్క తల్లి కుటుంబంతో పాటు ఎంతోమంది ఆదివాసీ గిరిజన కోయవీరులు అమరులైనారు. అప్పటికి వారందరికన్నా గట్టమ్మ తల్లికి ఎక్కువ కీర్తి దక్కింది. సమ్మక్క తల్లికి నమ్మిన బంటు ఈ గట్టమ్మ తల్లి. గట్టమ్మ తల్లికి పూజలన్నీ గిరిజన పూజ సాంప్రదాయంలోనే జరుగుతాయి. గిరిజన పూజ సాంప్రదాయంలో ఆదివాసీ నాయక్ పోడ్ పూజారులు ఈ పూజలన్నీ నిర్వహిస్తారు. ఇక్కడ మనకు బండారి పెడతారు. బండారి అంటే పసుపు, పసుపును బండారిని పెడతారు. తొమ్మిది గట్టమ్మలు ఉన్నాయి. గట్టమ్మ తల్లులలో అన్ని గట్టమ్మ తల్లుల కంటే ఈ గట్టమ్మ తల్లి చాలా ముఖ్యమైనది. ఇక్కడ అమ్మవారికి ముఖ్యమైన ఇష్టమైన రోజులు బుధవారము, గురువారము ఇష్టము. అమ్మవారికి ఇష్టమైన రోజులు మాఘశుద్ధ పౌర్ణమి అంటే అమ్మవారికి చాలా ఇష్టము. మేడారంకి వెళ్ళే భక్తులందరూ మొదటగా ఈ గట్టమ్మ తల్లిని దర్శనం చేసుకుంటారు. కానీ గట్టమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి ఇంత ప్రాముఖ్యత, ఇంత చరిత్ర ఉందని ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేడారం జాతర మాఘశుద్ధ పౌర్ణమి రోజు జరుగుతుంది. రోజు రోజుకి ఆసియాలోనే అతిపెద్ద జాతరగా ఈ మేడారం జాతర జరుగుతుంది. ఇక్కడ ఆదినాయక పోడు పూజారులు మనకి ఇక్కడ పూజలు జరుపుతున్నారు. ఇక్కడ అమ్మవారికి ఓడు బియ్యం పోయడము, కొబ్బరికాయలు కొట్టడము, బంగారం పెట్టడము, అలాగే కోళ్ళను మేకలను బలి ఇవ్వడము ఇలాంటివన్నీ చేస్తారు.
అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మేము వెహికల్ దగ్గరకు వచ్చేసామండి. ఇంటి దగ్గర నుండే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చుకున్నాము. అందరం కలిసి ఇక్కడ ఫైవ్ టెన్ మినిట్స్ రిలాక్స్ అయ్యాక బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము.
ఇప్పటికే చాలామంది మేడారంకి వెళ్ళే ఉంటారు. మేడారంకి వెళ్ళే ముందు ఈ గట్టమ్మ తల్లి ఆలయాన్ని ఎంతమంది దర్శనం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటికే ఈ గట్టమ్మ తల్లిని దర్శనం చేసుకున్న వాళ్ళు, అలాగే మేడారంకి వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రోజు రోజుకి ఈ గట్టమ్మ తల్లి ఆలయము అలాగే మేడారము ఎంతో ప్రసిద్ధి చెందింది, అభివృద్ధి చెందింది. భక్తులు కూడా అధిక సంఖ్యలో ఈ గట్టమ్మ తల్లిని అలాగే మేడారంని దర్శనం చేసుకుంటున్నారు. మేడారం చుట్టుపక్కల తొమ్మిది గట్టమ్మ తల్లులు ఉన్నా కూడా ఈ గట్టమ్మ తల్లికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. మొదటగా ఈ గట్టమ్మ తల్లినే దర్శనం చేసుకుంటారు.
ఈ వీడియోలో గట్టమ్మ తల్లి ఆలయ చరిత్ర అలాగే గట్టమ్మ తల్లి దేవాలయాన్ని అయితే చూశారు కదండి. మేము మళ్ళీ నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి వెళ్ళడానికైతే ట్రావెల్ దగ్గరికి వచ్చేసాము. ట్రావెల్లోకి ఎక్కుతున్నామండి.
నెక్స్ట్ వీడియోలో మీకు మరొక ఆలయాన్ని అయితే చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you everyone.